అనుకూల శత్రువు. సౌకర్యం కాదురన్న ప్లాస్టిక్కు, స్లో పాయిజన్ చూడరన్నో. అనుకూల శత్రువన్నో ప్లాస్టిక్కు, హతమార్చే పెద్ద పులన్నా. చుట్టమై వచ్చింది, దెయ్యమై పట్టుకొంది, విడిపించుకోకుంటే ప్రాణాలు తీస్తుంది. వంటిల్లు మొదలుకొని వీధి వీధులన్నీ నిండి ప్రాణాంతక వ్యాధులతో పుట్టి ముంచబోతుంది. సౌకర్యం కాదురన్న ప్లాస్టిక్కు, స్లో పాయిజను చూడరన్నో ప్లాస్టిక్కు. అంగడి సరుకుల నుండి అన్నం పొట్లాల దాకా, చాక్లెట్ కవర్ల నుండి చేతి సంచుల దాకా, నూనె ప్యాకెట్ల నుండి నీళ్ళ ప్యాకెట్ల దాకా ప్లాస్టిక్కు కాలుష్యం ఆరోగ్యం హరించు. సౌకర్యం కాదురన్నో ప్లాస్టిక్కు, స్లో పాయిజను చూడరన్నో ప్లాస్టిక్కు. మురుగు కాలువలు మహాసముద్రాలను చుట్టుముట్టి నేల పొరలలో నా పెనుభూతమై దాగి మండి మండి గాలిలోకి విషవాయువులు గ్రక్కుతూ కొత్త రోగాలనెన్నో కానుకగా ఇస్తోంది. సౌకర్యం కాదురన్న ప్లాస్టిక్కు, స్లో పాయిజను చూడరన్నో ప్లాస్టిక్కు. స్వచ్ఛమైన గాలి లేదు, స్వచ్ఛమైన నీరు లేదు, సారమైన నేల లేదు, శుభ్రమైన తిండి లేదు, ఆరోగ్యం అసలే లేదు, ఆయుష్ ఆసే లేదు. ప్లాస్టిక్కును బహిష్కరించనిదే మనిషికి ఇంక బతుకు లేదు. సౌకర్యం కాదురన్న ప్లాస్టిక్కు, స్లో పాయిజను చూడరన్నో ప్లాస్టిక్కు. పిల్లల్లారా, పెద్దల్లారా, విద్యార్థి ఉద్యోగుల్లారా, వ్యాపారవేత్తలారా, బాధ్యత గల పౌరులారా, ప్లాస్టిక్ను నిషేధించ ప్రతిన పూనుకుందాం రండి. స్వస్థత గల జాతి కొరకు ప ప్రతిన పూనుకుందాం రండి. సౌకర్యం కాదురన్నో ప్లాస్టిక్కు, స్లో పాయిజను చూడరన్నో ప్లాస్టిక్కు.